Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మీకైతే మంచి ఆఫర్ అనమాట. ప్రెసెంట్ దసరా అయితే వస్తుంది. ఫెస్టివల్కి ఎక్కడ పడితే అక్కడ తిరగకండి. మీకైతే మంచి ప్రెసెంట్ ఆఫర్ ఇస్తున్నారు Siri Collections వాళ్ళు. చూడండి, ప్యూర్ శారీస్ ఇవి మీకు బయట ఈజీగా 16,000 రూపాయలు ఉంటుంది. ఇక్కడ ఓన్లీ 8,500కి ఇస్తున్నారు. అలానే చూడండి, సెమీ పట్టు శారీస్ అన్నమాట. ఇది ఓన్లీ మీనా వర్క్ శారీస్. చెప్పాలంటే ఇది కూడా 3,000 ఆ రేంజ్లో ఉంటుంది. మీరు ఇక్కడ ఈ ఒకవేళ ఇది కొనాలనుకున్నా దాంతోపాటు సెమీ పట్టు శారీస్ పర్చేజ్ చేయాలన్నా కూడా ఈ రెండు కలిపి మీకు కేవలం 10,000 రూపాయలకే ఇస్తున్నారు. 8,500, ఇది 3,000, అట్లాంటిది మొత్తం కలిపి మీకు 10,000 ఇస్తున్నారు. ఓన్లీ స్టార్టింగ్ 10 మెంబర్స్కి మాత్రమే, అది కూడా 2 డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది. దసరాకి మంచి ఆఫర్, వెంటనే పర్చేజ్ చేయండి. వీడియో రిలీజ్ అయిన టైం నుంచి 2 డేస్ అనమాట. చూడండి ఎంత బాగుంది మీనా వర్క్ శారీస్. దీంట్లో డిజైన్స్ ఉంటాయి, అలానే కలర్స్ కూడా చాలా ఉన్నాయి. మీకు వీడియోలో స్కిప్ చేయకుండా చూసి ఈ శారీస్ అయితే ఉంటాయి. మీరు స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అంటే వీడియోలో వస్తున్న నెంబరు, దానికి వాట్సాప్ చేయండి. లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూపించేస్తాను. మనం ధర్మవరంలో ఉన్నాము, Sathya Sai district, Keshavanagar, Siri Collections. Okay, ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. దీన్నే డిజైన్ చూడొచ్చు, మ్యాంగోస్ వచ్చాయి, మీకు పేస్టల్ కలర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. వీళ్ళు ఇంటిలోనే సేల్ చేస్తారు కాబట్టి మీకు తక్కువ ధరకు వస్తాయి, అమ్ముకునే వాళ్ళకి కూడా మంచి అవకాశం అనమాట. ఇంకా బార్డర్ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుంది. బార్డర్లో మీకు నెమలి ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి స్మాల్ బార్డర్స్, అలానే బిగ్ బార్డర్స్ కూడా ఉంటాయి. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ పళ్ళు అయితే ఈ విధంగా వస్తుంది. డిజైన్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందంటే అంత ఎక్సలెంట్ ఉందన్నమాట, చాలా బాగుంది. అలానే బ్లౌజ్ చిన్న చిన్న బుట్టాస్ అయితే ఇవ్వడం జరిగింది. మరి మీరు డిజైన్ చేయించుకోవాల్సిన పని లేదు. ఆల్ ఓవర్ శారీ అయితే ఈ విధంగా ఉందండి. ఇది ఎంత అక్క ప్రైస్?
1400.
ఓన్లీ 1400కి ఇస్తున్నారండి. షిప్పింగ్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. ఫ్రీ షిప్పింగ్ మీకు అయితే ఏ శారీ అయినా తీసుకోండి, సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్. అమ్ముకునే వాళ్ళు అయితే ఇంకా మంచిగా మీకు ఇంకా తక్కువకి అయితే ఇస్తారు, ఎక్కువ బల్క్లో తీసుకుంటారు కాబట్టి. ఇది వచ్చేసి కేవలం మీకు 1400 రూపీస్. చూడండి అసలు ఎక్సలెంట్ ఉంది. దీంట్లో వచ్చేసి కలర్స్ చాలా ఉన్నాయి, డిజైన్స్ మాత్రం మారిపోతూనే ఉంటాయండి. ఇవన్నీ మీకు 1400 రూపీస్ వస్తాయి. ఇదంతా మీకు సిల్వర్ కలర్, బేబీ పింక్ పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి, బార్డర్ కానీ పళ్ళు కానీ సేమ్ ఇచ్చారనమాట యాజ్ it is. దీని మీద కూడా మీకు మ్యాంగోస్ అయితే వచ్చాయి. ఇందాక చూసిన శారీలో సేమ్ యాజ్ it is అదే డిజైన్ అనమాట. ఎక్సలెంట్ ఉంటుందండి మీకు. 1400 రూపీసే ఓన్లీ. డిజైన్ చూడండి ఎంత బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు, ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇదండి. కేవలం 1400, free shipping all over India. వెంటనే అయితే ఒకసారి కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఏదైనా శారీ నచ్చితే వాట్సాప్ చేయండి. మీకు ప్రైస్ కానీ ఇంకా మోర్ డీటెయిల్స్ కానీ తెలియజేస్తారు. Siri Collections ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఫాలో అవ్వండి. ఎక్సలెంట్ డిజైన్స్ ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర, లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ, కొత్త కొత్త మోడల్స్. ఇంకా దాంట్లోనే ఇది ఒక కలర్ అండి, సిల్వర్ దాంట్లోనే మీకు ఇది ఒక వెరైటీ శారీ అండి.
Violet bale
same డిజైన్స్లో మీకు కలెక్షన్స్ చూడొచ్చు ఎన్ని ఉన్నాయి. కలర్స్ ఒకటి చేంజ్ అయిపోతుంటాయి. ఇంకా బ్లౌజ్ అంతా యాజ్ it is వస్తుంది. కేవలం ఇది కూడా మీకు 1400 rupees single sari, free shipping plus. ఇది ఇంకో కలరు. ఇలా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి.
pink and white
Colour combination
mangoes designs ఉన్నాయి.
మ్యాంగోస్ డిజైన్స్ దీని మీద. ఇంకా మొత్తం మీకు ఆల్ ఓవర్ శారీ అయితే ఈ విధంగా ఉంది. సేమ్ యాజ్ it is ఇంకా ముందు చూసారు కదా, దాంట్లోనే కలర్స్ అనమాట, జస్ట్ అంతే, కలర్స్ ఒకటి మారిపోతుంటాయి. బ్లౌజ్కి కూడా ఆల్రెడీ చిన్న చిన్న బుట్టాస్ అయితే ఇవ్వడం జరిగింది. 1400 ఓన్లీ. అసలు ఇది కూడా మంచి కలెక్షన్. ఇది కూడా మీకు కేవలం 1400 రూపీస్. దీని మీద వచ్చేసి మీకు యానిమల్స్ అయితే ఉన్నాయండి. మీకు లైటింగ్ వల్ల కనిపించకపోవచ్చు, బట్ దగ్గరగా చూసారంటే చాలా యానిమల్స్ అనేవి దీంట్లో ఉన్నాయన్నమాట. పళ్ళు కూడా చూడండి, సెల్ఫ్ కలర్ చెప్పాలంటే కొంచెం మ్యాక్సిమం రీచ్ అవుతుంది. అక్కడ చూడొచ్చు మీరు లీఫ్ డిజైన్ బార్డర్లో కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉందండి. చిన్న చిన్న బుట్టాస్ అయితే వచ్చాయి. మరి మీరు చేయించుకోవాల్సిన పని లేదు ఎంబ్రాయిడింగ్ అలా, మగ్గం వర్క్ కానీ ఆల్రెడీ వచ్చేసింది అనమాట. ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి, మంచి డిజైన్స్ వీళ్ళ దగ్గర అయితే ఉంటాయండి. స్టార్టింగ్ అయితే 1400 రూపీస్. ఇది కూడా చూడండి వెరైటీ, ఇంకొక డిజైన్ అనమాట. ఇది నెమలి అట్లున్నాయన్నమాట ప్లాంట్స్ అన్ని. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉందండి. వెంటనే ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి, మీకు అందులో కలర్స్ ఉన్నా కూడా యాడ్ చేస్తారు, చూసి తీసుకోవచ్చు అనమాట. వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంది. దసరాకి మంచి ఆఫర్స్ ఇస్తున్నారు, ఫెస్టివల్ దగ్గరకి అయితే వచ్చింది కాబట్టి. చూడండి ఎంత బాగుంది శారీ, అసలు చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎక్సలెంట్గా ఉందన్నమాట. బార్డర్ కూడా బిగ్ బార్డర్, చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి పళ్ళు, చాలా ఎక్సలెంట్ ఉందన్నమాట.
మీకు ఫెస్టివల్ ఆఫర్ కాబట్టి కేవలం 1400 రూపీస్కి ఇస్తున్నారు. ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్ మీద మీకు బుట్టాస్ కూడా ఇచ్చారండి. ప్లెయిన్గా లేకుండా ఇచ్చేసారనమాట. చాలా బాగుంటాయి. ఇలా ఇటువంటివి చాలా ఉంటాయి వీళ్ళ దగ్గర. Siri Collections ధర్మవరంలో కేశవానగర్. వీటి వరకు మీకు 1400 రూపీస్ ఇవన్నీ శారీస్,
ఈ సెమీ పట్టు అండి.
1600 రూపాయలు. శారీ మొత్తం మీకు ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుందండి. మొత్తం ఈ విధంగా వస్తుంది. బార్డర్లో చూడొచ్చు, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్, ఓన్లీ 1600. అంతా చిన్న చిన్న బుట్టాస్ అయితే ఇవ్వడం జరిగింది. కేవలం 1600, free shipping all over India. ఇటువంటి మంచి శారీస్ మనకైతే సిరి కలెక్షన్స్లో ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. ఫెస్టివల్ ఆఫర్ అన్నమాట ప్రజెంట్. వెంటనే అయితే ఒకసారి పర్చేజ్ చేయండి, ఎందుకంటే మరి లేట్ చేస్తే చాలామంది కాల్స్ చేస్తుంటారు, ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. ఎవరు ఫస్ట్ చేస్తే వాళ్ళకన్నట్టు ఉంటాయి. 1600లో ఇది ఒక కలర్ అండి, సేమ్ ఇందాక చూసిన దాంట్లో ఇది ఒక వెరైటీ డిజైన్ చూడండి. ఇది కూడా మీకు ఎక్సలెంట్ ఉంటుంది. కేవలం 1600. ఇంకా పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా, ఇంకా బ్లౌజ్కి వచ్చేసరికి ఇంకా ఆటోమేటిక్గా మీకు డిజైన్ కూడా ఉంటాయి, చిన్న చిన్న బుట్టాస్. ఇది కూడా కేవలం 1600. ఇంకోటి ఇది లేటెస్ట్ డిజైన్ అనమాట. అన్ని వెరైటీ వెరైటీస్గా ఉంటాయి. ప్రతి ఒక్కటి వేరే డిజైన్ ప్లస్ కలర్ కూడా మీకు చేంజ్ అవుతూనే ఉంటుంది. పళ్ళు కూడా చూడండి మారిపోయింది, చేంజ్ అయిపోతూనే ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మీకు ప్రతి ఒక్కటి చేంజ్ అవుతూనే ఉంటాయి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. కేవలం 1600లోనే ఎన్ని వెరైటీస్ చూడండి, ఓన్లీ 1600 రూపాయలు. ఇది ఒక వెరైటీ, కలర్స్ కూడా మీకు మారిపోతున్నాయి. Free shipping all over India. Single sari కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. స్టార్టింగ్ 1400 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అందులోనే ఇది ఒక వెరైటీ డిజైన్ ఇంకొకటి. చూసే కొద్దీ వీళ్ళ దగ్గర శారీస్ అయితే చాలా ఉంటాయి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళన్నా తీసుకోవచ్చు, సింగిల్ శారీ పర్చేజ్ చేయాలన్నా కూడా మీకు చాలా బాగుంటాయండి. అమ్ముకునే వాళ్ళకి మంచి చాయిస్ Siri Collections. చూడండి అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్ని ట్రెండింగ్ కలర్స్, ట్రెండింగ్ డిజైన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటారు. డైరెక్ట్గా మీకు హోల్సేల్ రేట్లోనే కల్పిస్తున్నారు అనమాట. వీళ్ళు వచ్చేసి డైరెక్ట్గా వేవర్ టు కస్టమర్ అన్నట్టు మీకు డైరెక్ట్గా కస్టమర్స్కే ఇవ్వాలనే ఉద్దేశంతో కస్టమర్కే చూపిస్తున్నారు అనమాట వీడియోలో. వెంటనే అయితే ఒకసారి విజిట్ చేయండి. మంచి ఆఫర్స్, ఫెస్టివల్ మూమెంట్ కాబట్టి తక్కువ బడ్జెట్లో మంచి చీరలు అయితే తీసుకోవచ్చు. పండక్కి అదిరిపోయే ఆఫర్, అదిరిపోయే చీరలు కట్టుకుంటే ఎక్సలెంట్గా కనిపిస్తారండి. ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్, అన్ని ట్రెండింగ్ డిజైన్స్. ఒకసారి అయితే విజిట్ చేయాలనుకుంటే కేశవనగర్, ధర్మవరము, సత్యసాయి డిస్టిక్, అనంతపురంకి దగ్గరలో Siri Collections. వెంటనే కాల్ చేయండి ధర్మవరంకి వస్తే.
శారీ 1750 అండి. పేస్టల్ కలర్స్ ఉంటాయండి. సెమీ పట్టు.
చూడండి, లావెండర్ కలర్
లెవెండర్ కలర్
ఎక్సలెంట్గా ఉంది చూడండి. వెయిట్లెస్ శారీస్, సెమీ పట్టులో పేస్టల్ కలర్స్. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది, సెల్ఫ్ కలర్స్ అన్నమాట, పేస్టల్ వస్తాయి. ఎంత గ్రాండ్గా ఉంటుంది చూడండి. అసలు పార్టీకి ఎక్సలెంట్గా ఉంటాయి, ఫెస్టివల్కి కానీ పార్టీకి కానీ చాలా బాగుంటాయండి. కేవలం మీకు 1750 రూపీస్. ఇది వచ్చేసి పళ్ళు, గలానే బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. కేవలం 1750 రూపాయలు, free shipping all over India. దీంట్లోనే ఇంకా కలర్స్ అయితే మీకు నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఓన్లీ 1750 రూపీస్ అండి. ఇందులోనే కలర్స్ చూడొచ్చు, అన్నీ సెల్ఫ్ వస్తాయి, పేస్టల్ కలర్స్. డిజైన్స్ కూడా అన్నీ మారిపోతాయండి. ఒక్కొక్క కలర్కి సంబంధించిన డిజైన్ కూడా చేంజ్ అయిపోతూనే ఉంటాయి. Free shipping all over India. మీకు సింగిల్ శారీ కూడా పంపిస్తారు. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, డిజైన్ అయితే అదిరిపోతుంది అనమాట. ఈజీగా మీరు మంచిగా అయితే సేల్ చేసుకోవచ్చు అమ్ముకునే వాళ్ళు. చాలా బాగుంది, వెయిట్లెస్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. బార్డర్ కూడా బిగ్ బార్డర్. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉంది, రిచ్ లుక్ అయితే వస్తుంది. అన్నీ మీకు రేర్ కలర్స్, రేర్ డిజైన్స్ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మీరు చూసే శారీస్లో ప్రతి ఒక్కటి కలర్స్ అయితే చేంజ్ అయిపోతూనే ఉన్నాయన్నమాట. ఇది ఇంకో కలరు చూడండి, ప్రతి ఒక్కటి డిజైన్స్ అయితే మారిపోతూనే ఉంటాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. మీకైతే కలర్స్ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటాయి, ఇవే కాదు ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. ప్రెసెంట్ దసరా వస్తుంది, వెంటనే తీసుకోండి, మరి రేట్స్ కూడా ప్రైస్ అయితే పెరిగిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. షాపింగ్ మాల్స్లో హై రేట్స్ ఉంటాయండి. ఇక్కడ డైరెక్ట్గా వీళ్ళు ఇంటిలోనే సేల్ చేస్తున్నారు. హోల్సేల్ రేట్ సింగిల్ శారీ కూడా ఇస్తున్నారు. మీకు అక్కడైతే చాలా హై ప్రైస్లో ఉంటాయి. ఇక్కడ వీళ్ళ దగ్గర తీసుకుంటే చాలా వరకు తగ్గిపోతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా, అది కూడా ఇంటిలో ఉండే సేల్ చేసుకోవచ్చు, ఇంటిలో ఉండే బై చేసుకోవచ్చు మీరు. అంతా ట్రస్టెడ్.
కలర్ చూడండి బాగుంది.
ఈ విధంగా మంచి కలర్స్ మీకు అవైలబుల్ ఉంటాయి. గ్రాండ్ లుక్ అయితే ఉంటాయండి. మెయిన్ అయితే క్వాలిటీ మీకు కావాల్సింది, ప్రైస్ కూడా మంచి రీజనబుల్ అనమాట. వెంటనే కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.
సెమీ కాంట్రాస్ట్ కుట్టండి. కలర్స్ ఉంటాయండి దీంట్లో.
డిజైన్ చూస్తున్నారు కదా, ప్రతి దానిలో మీకు కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ కలర్ ఇది, మీకు తెలిసిందే. దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా ఇదే డిజైన్లో మీకు కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. కేవలం 2000 రూపాయలు. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఈ విధంగా మీకు ట్రెండింగ్ శారీస్ ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ట్రెండింగ్ కలర్ కూడా లావెండర్ కలర్.
డిజైన్ అయితే దీని మీద అసలు A1 ఉందండి. మంచి అఫీషియల్ శారీ కేవలం 2000 రూపాయలకే ఇస్తున్నారండి. ఇదే మీకు బయట ఈజీగా 3000 4000 అట్లా ఉంటుంది. చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ వీళ్ళు కేవలం 2000 రూపాయలకే ఇస్తున్నారు. Free shipping all over India. వెంటనే అయితే విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయండి. Free shipping. చూడండి డిజైన్ చూడండి ఫస్ట్, దీని మీద హెవీ డిజైన్, వెయిట్లెస్ శారీస్, చాలా గ్రాండ్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు ట్రెండింగ్ అనమాట శారీస్ అయితే. వీళ్ళ దగ్గర లేటెస్ట్ మోడల్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఎక్సలెంట్ డిజైన్. ఇటువంటివి అయితే మీకు తక్కువ ప్రైస్లో కేవలం 2000 రూపాయలకి మీరు అమ్ముకోవాలన్నా ఈజీగా 3 కూడా అమ్మచ్చు. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్. అలానే ఇది ఒక డిజైన్ అండి, సెమీలో మీకు కుట్టు శారీస్, ఇది కేవలం 2000 రూపాయలు. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఏదో మంచి డీసెంట్గా అఫీషియల్గా రాయల్ లుక్ అయితే కనిపిస్తుంది. చాలా బాగుంటాయి. చూసేదానికంటే ఒకసారి మీరు వచ్చి విజిట్ చేసినారంటే ఫీల్ అయ్యారు అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ కేవలం 2000 రూపీస్. ప్రతి దాంట్లో మీకు కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో అయితే మీకు కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ 2000 మీకు. డిజైన్స్ కలర్స్ మారిపోతూనే ఉంటాయి. ఓన్లీ 2000కే ఇస్తున్నారు. ఇంత తక్కువ ప్రైస్కి మీకు బయట అయితే నిజంగా రావండి. ఇంటిలోనే సేల్ చేస్తున్నారు, మెయింటెనెన్స్ ఛార్జెస్ అయితే మిగిలిపోతాయి అన్నమాట. చూడండి రాయల్ లుక్ అట్లే గ్రాండ్గా ఉంటాయి. డిజైన్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. అమ్ముకునే వాళ్ళకైతే ఫస్ట్ నుంచి చెప్తున్నా, బెటర్ చాయిస్ తీసుకోండి మంచిగా. సింగిల్ సారీ కూడా ఇస్తారు, ఒకవేళ అట్లా వద్దనుకుంటే సింగిల్ కూడా ఇస్తారు. అన్ని లేటెస్ట్ కలర్స్ కలెక్షన్స్. ధర్మవరంలో Keshavanagar Siri collections, free shipping all over India. చూడండి ఎన్ని డిజైన్స్ చూస్తారు 2000లోనే. ఇంకా చాలా ఉన్నాయి, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నారు. వెంటనే అయితే విజిట్ చేయండి, పర్చేజ్ చేయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి సెమీ కాంట్రాస్ట్ కుట్టు శారీస్ అండి. మీనా బార్డర్స్ అయితే వస్తాయి. చూడండి మీనా వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట మీకు. ఇది వచ్చేసి కేవలం 2500 రూపాయలు అనమాట only. Free shipping all over India. మీకు తెలిసింది. దీంట్లో కూడా ప్రతి దాంట్లో కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. దీని మీద డిజైన్ చూడండి, మీనా వర్క్ వచ్చేసి నెమలి కూడా ఉందన్నమాట. ఎక్సలెంట్ వీవింగ్, కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది మీకు ఈజీగా బయట అయితే 3500 అట్లా అమ్ముతారు. అన్న వాళ్ళు ఇస్తున్నారు ఓన్లీ 2500 రూపాయలు Siri Collections. ఇది వచ్చేసి పళ్ళు చూడండి ఎంత బాగుంది, మంచి డీసెంట్ కలర్లో ఎక్సలెంట్ వీవింగ్. ప్లస్ ఇక్కడ ప్లెయిన్ బ్లౌజ్, మీరు ఏమన్నా వర్క్ చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. మగ్గం వర్క్ కానీ బ్లౌజ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ చాలా బాగుంటుంది. కేవలం 2500కి ఇస్తున్నారు. సెమీ కాంట్రాస్ట్ కుట్టు శారీస్, మీనా వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఓన్లీ 2500.
దీంట్లో వచ్చేసి కలర్స్ అయితే ప్రతి దాంట్లో అవైలబుల్ ఉంటాయి. ఇవంతా మీకు 2500కి ఇస్తున్నారు, ఫ్రీ షిప్పింగ్. ప్లస్ ఇది ఒక వెరైటీ డిజైన్ అండి. యానిమల్స్ అయితే వచ్చాయన్నమాట, ఏనుగు ఈ విధంగా చూడండి. వీవింగ్ కూడా మీకు అన్ని లేటెస్ట్ డిజైన్స్, వెరైటీ శారీస్ అన్నమాట. ట్రెండింగ్ ప్రెజెంట్ తీసుకోండి వెంటనే, మంచి క్వాలిటీ శారీస్ మిస్ అవ్వద్దండి. ప్రతి దీంట్లో వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా 2500 ఫ్రీ షిప్పింగ్. ధర్మవరం కేశవనగర్లో Siri Collections. ఇదైతే మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా చూడండి ఎంత బాగుంది, కేవలం 2500కే ఇస్తున్నారనమాట. నెమలి చూడండి ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఈ డిజైన్కే అసలు మీరు ఇవ్వచ్చండి ప్రైస్ చెప్పాలంటే. కలరు వైట్ విత్ రెడ్ అండి. చూడండి ఎంత బాగుంది, షైనింగ్ కూడా మీకు ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది చూడండి. లైట్ కలర్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది వచ్చేసి ఈ విధంగా ఉంది బ్లౌజ్. సింపుల్గా చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. కేవలం 2500. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఇదే వస్తుంది. దీంట్లో కూడా మీకు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే పర్చేజ్ చేయండి. ఫెస్టివల్ ముందే, ఫెస్టివల్కి చీరలు అయితే ఇంకా ఎగిరిపోతాయి అనమాట, ఉండవు. మంచి కలెక్షన్స్, పైగా ఎంత బాగున్నాయి చూడండి. లైట్ కలర్ పింక్ కలర్ కాంబినేషన్లో మీరు చూడొచ్చు శారీ. పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా మీకు 2500. దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 2500 ఫ్రీ షిప్పింగ్. ఇంకా దీంట్లో డిజైన్స్ అయితే మీకు నెంబర్ ఆఫ్ ఉంటాయండి. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది, తక్కువ బడ్జెట్, మీకు ప్రైస్ కూడా మంచి రీజనబుల్గా అయితే ఇస్తారు. Siri Collections, Keshavanagar, Dharmavaram, Sathya Sai district, అనంతపురంకి దగ్గర. వెంటనే అయితే విజిట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఒకసారి. ఇది చూడండి, ఇంకా అసలు వెరైటీ, ఇంకా లేటెస్ట్ మోడల్ అనమాట. ప్లెయిన్ వచ్చేసి హెవీ డిజైన్ అనమాట. చూసాకి హెవీగా ఉంది కానీ సింపుల్గా ఉన్నట్టు కూడా అనిపిస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ఈ విధంగా. కేవలం 2500కి ఇస్తున్నారు. శారీ అయితే చూడండి, బాడీ మొత్తం ఈ విధంగా వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ ఎక్సలెంట్గా ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ మీరు తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. కలర్స్ చూడండి, నెంబర్ ఆఫ్ ఉంటాయి మీకు. డిజైన్స్ కూడా మారిపోతూనే ఉంటాయి. ప్రతి దాంట్లో కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
కేవలం 2500. ఎన్ని వెరైటీస్, ఎన్ని డిజైన్స్, ఎన్ని colours, number of colours, number of designs. కానీ ప్రైస్ మాత్రం 2500 ఓన్లీ. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది, ట్రస్టెడ్ అండి, మీకు అంతా ఎటువంటి ఇబ్బంది ఉండదు మనీ పరంగా కానీ. చూడండి శారీస్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేకుండా పార్సల్ అయితే చేసేస్తారు మీకు. విత్ ఇన్ 2 డేస్లోనే మీ ఇంటికి వస్తుంది. ఎక్కువ లాంగ్ ఉంటే, దగ్గరలో ఉంటే ఈజీగా 1 డేలోనే వచ్చేస్తుంది. ఇలా మంచి మంచి కలర్స్, డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి వీళ్ళ దగ్గర. హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నారు కేవలం 2500. చూడండి ఎంత బాగుంది డిజైన్. ఇంకా చాలా ఉన్నాయి శారీస్ చెప్పాలంటే, మీకు కొన్ని మాత్రమే, వీడియో ఇప్పటికే లెంత్ అయిపోయింది. బట్ చాలా చూపించాలి, ఫెస్టివల్ కూడా వచ్చింది, చాలామంది వెయిటింగ్ చేస్తుంటారు శారీస్ కోసము. మంచి కలెక్షన్స్ తప్పకుండా పర్చేజ్ చేయండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. కేవలం మీకు ప్యూర్ శారీస్, ఇది కేవలం 8500 రూపాయలకే ఇస్తున్నారు. డిజైన్ చూడండి అసలు ఎంత క్వాలిటీ ఉంటాయంటే శారీస్, వెయిట్లెస్ శారీస్, క్వాలిటీ కూడా హెవీగా ఉంటాయి. మీకు బయట 16,000, 15,000, 17,000 ఈ మేరకు అయితే సేల్ చేస్తుంటారు. వీళ్ళు ఇంటిలోనే సేల్ చేస్తారు, పైగా హోల్సేల్గా ఇస్తున్నారనమాట కస్టమర్స్కి డైరెక్ట్గా. డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు ఈ విధంగా ఉంటుంది. ఇంకా దీంట్లో వచ్చేసరికి చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇంకా అలానే బ్లౌజ్ అండి. ఇది ప్లెయిన్ వస్తుంది. మీరు ఏమైనా వర్క్ చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. ప్లెయిన్ అయితే ఇచ్చేసారు. కేవలం 8500. దాంతోపాటు మీరు ఆల్రెడీ చెప్పాను కదా ఇంట్రోలో, మీకైతే సెమీ పట్టు శారీ 3000 రూపాయలు అనమాట. దీంతో పాటు తీసుకుంటే మీకు కేవలం 10,000 రూపాయలకే అది వచ్చేస్తుంది అనమాట. రెండు తీసుకుంటే 10,000 రూపాయలు. దసరాకి ఆఫరు 2 డేస్ మాత్రమే ఉంటుంది. వెంటనే అయితే పర్చేజ్ చేయండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ, ప్యూర్ వస్తాయి. ఇక్కడ నుంచి మీరు చూసేటివన్నీ ప్రతిదీ ప్యూర్. కేవలం 8500 ప్రైస్ అయితే అదే ఉంటుంది. డిజైన్ అయితే సింగిల్ కలర్ అండి. చూడండి దీంట్లో మీకు ఎక్సలెంట్ కలర్స్ కానీ చాలా బాగుంటాయి. రాయల్ లుక్, బ్రైడల్ కలెక్షన్స్ మీకు చాలా బాగుంటాయి అన్నమాట. ప్లెయిన్ బ్లౌజ్ ఎక్సలెంట్గా ఉంటుంది. వెంటనే అయితే విజిట్ చేయండి. ఆన్లైన్లో కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు, ట్రస్టెడ్, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంటిలోనే నమ్మకంగా సేల్ చేస్తున్నారు. కేవలం 8500కి ఇస్తున్నారు. 16,000 పడే చీర ఓన్లీ 8500. ఇది వచ్చేసి వైలెట్ కలర్. అసలు చూడండి శారీ ఎంత బాగుంది, షైనింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. బార్డర్ కూడా చూడండి ఎక్సలెంట్గా ఉందన్నమాట. వీవింగ్ అయితే డిజైన్ కూడా మీకు మంచిగా అయితే ఉంటుంది. మంచి అఫీషియల్గా రాయల్ లుక్ అయితే కనిపిస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇదే విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు చూడండి ఎంత బాగుంది అసలు, హెవీగా ఉంటుంది. ఇదే మీకు బయట ఈజీగా 15,000 ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. వీళ్ళు ఇస్తున్నారు కేవలం 8500, ప్లెయిన్ బ్లౌజ్.
వెంటనే తీసుకోండి, 2 డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది. వీడియో రిలీజ్ అయిన తర్వాత నుంచి ఏ శారీ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ప్యూర్లో తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈ ఆఫరు. రెండు తీసుకుంటే 10,000 రూపాయలే. సెమీ పట్టు శారీ ప్లస్ ప్యూర్ పట్టు శారీ రెండు తీసుకున్న వాళ్ళకి 10,000 రూపాయలకే ఇస్తున్నారు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ. డిజైన్ చూడండి, అసలు సింపుల్గా ఉన్నా కూడా light weight sari, excellent weaving, quality కూడా హైలైట్గా ఉంటుంది. దీంట్లో కూడా మీకు సింగిల్ కలరే వస్తుంది. ప్లస్ డిజైన్ కలర్స్ అయితే చాలా ఉంటాయి, డిజైన్స్ మారుతూనే ఉంటాయండి. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్, కేవలం 8,500. స్టార్టింగ్ ఇక్కడ 1,400 రూపాయల నుంచి శారీస్ అయితే స్టార్ట్ అవుతాయి. Free shipping all over India, ఏదైనా తీసుకోండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్. బ్రైడల్ కలెక్షన్స్కి వీళ్ళ దగ్గర మంచిగా ఉంటాయండి. వీళ్ళ దగ్గర దొరికే డిజైన్స్ మీరు మరి ఎక్కడికి వెళ్ళినా కూడా దొరకవు అనమాట. వీళ్ళే సొంతంగా తయారీ కాబట్టి తక్కువ ప్రైస్కి మంచి డిజైన్స్ చూడండి. దీంట్లో కూడా ఇంకా మీకు సేమ్ యాజ్ it is పళ్ళు కూడా రిచ్ లుక్ వస్తుంది, బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ it is బాగుంటుంది, ప్లెయిన్ వస్తుంది, మంచిగా ఉంటాయి అన్నమాట ప్రతి ఒక్కటి. ఇది ఒక డిజైన్. ఇది వచ్చేసి మజంతా కలరు, అసలు బబుల్స్ బబుల్స్ వచ్చేసి శారీ చూడండి, ఎక్సలెంట్ వీవింగ్ అనమాట. డిజైన్కే చాలా టైం పడుతుందండి వీవింగ్ చేయాలంటే. వీళ్ళదే యూనిట్ కాబట్టి సొంతంగా తక్కువ ప్రైస్కి ఇస్తారు. చూడండి అసలు ఎంత బాగుంది అసలు. చిన్న చిన్న మ్యాంగోస్ అయితే వచ్చాయన్నమాట. కేవలం 8,500కి ఇస్తున్నారు. Siri Collections, ధర్మవరంలో, కేశవానగర్, సత్యసాయి డిస్టిక్, అనంతపురం, ఆంధ్రప్రదేశ్. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ. దీంట్లోనే మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. శారీ చూడండి ఎట్లుందో, షైనింగ్ అయితే చాలా బాగుంది. క్వాలిటీని బట్టి ఉంటుంది అనమాట. క్వాలిటీ అయితే వీళ్ళ దగ్గర హెవీగా ఉంటుంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది. ట్రస్టెడ్, మీరు ఏ శారీ పర్చేజ్ చేసినా కూడా ట్రస్టెడ్. చూడండి లావెండర్ కలరు, దీని మీద కూడా మీకు డిజైన్ అయితే హెవీగా ఉందన్నమాట, చాలా బాగుంటుంది. మొత్తం ఇది సెల్ఫ్ వస్తాయండి కలర్స్. బ్రైడల్ కలెక్షన్స్ చెప్పాలంటే ఇవంతా మీరు కంచిపట్టు శారీస్ అవే అనమాట. మీరు కంచికి వెళ్ళి తీసుకోవాల్సిన పనే లేదండి, ఇక్కడ నుంచే కంచికి వెళ్తుంటాయి ఈ శారీస్ అనేవి. అక్కడికి వెళ్ళేసరికి ఈ ప్రైస్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది. ఇక్కడ 8 ఉంటే అక్కడ 15, 16, 17 ఈ రేంజ్లో అమ్ముతారు. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. చూడండి అసలు ఎంత రాయల్ లుక్ ఉంది ఇది, అసలు చాలా బాగుంటుంది మీకైతే. ఈ విధంగా మంచి ఎక్సలెంట్ శారీస్ వీళ్ళ దగ్గర లభిస్తాయి. ఇవే డిజైన్స్ మీకు బయట అయితే దొరకవు, వాళ్ళ దగ్గర వేరే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇవి స్పెషల్ డిజైన్స్ అనమాట. షాప్స్ కూడా ఆల్రెడీ ఇస్తుంటారు, మీరు కస్టమర్స్కి ఇద్దామనే ఉద్దేశంతో ప్రజెంట్ మనం అడగగా తీశారండి వీడియో అయితే చాలా బాగుంది. మీకోసం అదే పనిగా తీసానమాట వీడియో. వెంటనే అయితే పర్చేజ్ చేయండి. ఇంత మంచి డిజైన్స్ కలర్స్ కానీ మీకైతే మిస్ చేసుకోవద్దండి. మీరు ఫస్ట్ మంచి ఆఫర్ అయితే ప్రజెంట్ ఇస్తున్నారు దసరాకి. 2 డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయి.
మంచి కలర్ కాంబినేషన్లో శారీస్, ప్యూర్ కంచిపట్టు శారీస్ కేవలం 8,500కి ఇస్తున్నారు. దీంతోపాటు మీరు సెమీ పట్టు శారీ తీసుకుంటే రెండు కలిపి మీకు కేవలం 10,000 రూపాయలకే ఇస్తున్నారు అనమాట. 3,000 శారీ ప్లస్ 8,500 శారీ రెండు కలిపి మీకు 10,000 రూపాయలకే ఇస్తున్నారు. ఈ ఆఫర్ 2 డేస్ మాత్రమే ఉంటుంది. వెంటనే అయితే విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయండి. ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.